నమస్తే, నా పేరు శ్రవంతి. క్రాన్స్ అనే డిసీజ్ వల్ల నేను 4 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను. గత 60 రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉంటున్నాను. ఇప్పుడేమో సర్జరీస్ చేయాలంటున్నారు. హాస్పిటల్స్ ఖర్చు, మెడికల్ ఎక్స్పెన్సెస్ లక్షలు లక్షల్లో అవుతున్నాయి. మేమంతా ఫినాన్షియల్గా సెటిల్డ్ కాదండి. మీరేమన్నా నాకు హెల్ప్ చేసి నా ప్రాణాన్ని నిలబెట్టగలరా? దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరాములు అన్న వాళ్ళ పాప ఏఐజీ హాస్పిటల్లో చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. అందరైతే హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాధలో ఉండు, ఏడుస్తుండు అన్న అయితే. ఆ బాధలు చెప్తుంటే నాకే కన్నీళ్ళు వస్తున్నాయి. అసలు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలు చాలా ఇబ్బందులో ఉండు అన్న. చేసుకుంటే బతుకుతాడు, రోజు 200-300 కూలి చేసుకుంటే బతుకుతాడు. ఇప్పుడు దగ్గర దగ్గర 40-50 లక్షల దాకా, 52 లక్షలు హాస్పిటల్లో పెట్టడం జరిగింది.
52 లక్షలు పెట్టిండంట.
కానీ ఇంకా పెట్టాలంటారు డాక్టర్లు, ఇంకా ట్రీట్మెంట్కి ఇంకా పడతాయి, అవసరం పడతాయని చెప్పి చెప్తారు. అన్న.
నమస్తే అండి.
మీరు ఎక్కడి నుంచి వస్తారు అన్న?
సత్తుపల్లి దగ్గర నుంచి వస్తున్నామండి మేము. అల్లిపల్లి అనే ఊరు నుంచి వస్తున్నామండి.
ఏం డిసీజ్ అన్న పాపకి?
పాపకి క్రాన్స్ డిసీజ్ అని పేగుకు సంబంధించిన ఇబ్బంది అండి. 4.5 సంవత్సరం నుంచి పాప ఇబ్బంది పడుతుందండి. చిన్న చిన్న హాస్పిటల్ చాలా చూపించాము. ఆ హాస్పిటల్లో కంట్రోల్ అవ్వక తర్వాత విజయవాడ మణిపాల్ హాస్పిటల్, తర్వాత హరిణి హాస్పిటల్ అక్కడ చూపించాము. అక్కడ కూడా కంట్రోల్ అవ్వకపోతే హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించామండి. 4 సంవత్సరాలు 2021 నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల నెల అనేది మంచి ఖరీదైన ఇంజక్షన్లు చేయించుకుంటూ వస్తున్నామండి. మా శక్తి కొంతవరకే సరిపోయిందండి. తర్వాత కొంతమంది హెల్ప్ ద్వారాగా, ఫ్రెండ్స్ ద్వారాగా, వాళ్ళ సాయంతో ఇప్పటివరకు తను కొంచెం నిలబడగలిగిందండి. ఇప్పుడు 2 మంత్స్ దాటి రేపు వచ్చే నెల 5వ తారీఖు 3 నెలలు అవుతుందండి. స్టోమా అనే ఆపరేషన్ చేశారు, బైపాస్ చేశారు. కింద ఉన్న పెద్ద పేగుకు ఈ మలం అనేది వెళ్ళకుండా దాన్ని ఆపరేషన్ చేశారు. అది మళ్ళీ మన కంట్రోల్ అయ్యి ఆ పుండు పేగు మానిన తర్వాత మళ్ళీ ఇంకో 2 మంత్స్ దాకా పడుతుందండి. మొన్న ఈ మధ్యన కొలనోస్కోపీ చేశారు. దాన్ని రిమూవ్ ఆపరేషన్ చేయాలంటే మళ్ళీ ఒక 5 ల్యాక్స్ దాకా అవుతుందండి ఫ్రెండ్స్. మీరందరూ సబ్స్క్రైబర్స్ పాపకి హెల్ప్ చేసి ఆ పాప ప్రాణాన్ని కాపాడండి. ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్ అండి.
పాపం చాలా బాధపడుతుండు అన్నయ్య అయితే, చాలా ఏడుస్తుండు. మీరందరూ అయితే దయచేసి మీరు ప్రతి ఒక్కరు మీకు తెలిసిన వాళ్ళకు మీరు చెప్పండి, మీకు ఎవరన్నా అందుబాటులో ఉన్న వాళ్ళకు మీరు చెప్పండి. మీకు ఫ్రెండ్స్ ఉంటారు, మీకు అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరం కలిసి ఒక మనిషికి అయితే హెల్ప్ చేద్దామని మీరందరూ అయితే కోరుకోండి. మేము ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే ధన్యవాదాలు. ఆ అమ్మాయిని అయితే మనం అందరం కలిసి చాలా మంచిగా అయ్యి మళ్ళీ జాబ్ చేసేటట్టు చూద్దామండి మనం అందరం.
Thank you అండి.
నా స్క్రీన్ మీద అయితే అన్న నెంబర్ అయితే ఇస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరైతే దయచేసి హెల్ప్ చేయండి, సాయం చేయండి ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు, చాలా బాధపడుతున్నా అన్న అయితే. అందరం అయితే హెల్ప్ చేద్దాం ఫ్రెండ్స్.